పోలింగ్ బూత్లకు సంబంధించినటువంటి పార్టీ వ్యవహారాలంతా కూడా శక్తి కేంద్రంకి సమాచారం వస్తుంది. శక్తి కేంద్రం నుంచి పోలింగ్ బూత్ అధ్యక్షుడికి వస్తుంది. పోలింగ్ బూత్ అధ్యక్షుడి నుంచి కమిటీ సభ్యులందరికీ వెళ్తుంది. ఈ విధంగా భవిష్యత్తులో పార్టీ ఇచ్చే ప్రతి కార్యక్రమం కూడా పోలింగ్ బూత్ స్థాయిలో చేయాలి. ఇంతవరకు రాష్ట్ర స్థాయిలో చేయాలి, జిల్లా స్థాయిలో చేయాలి, మండల స్థాయిలో చేయాలి అని అంటారు. అక్కడితో పార్టీ ఆగిపోకూడదు. క్షేత్ర స్థాయిలోకి, గ్రామ స్థాయిలోకి, పోలింగ్ బూత్ స్థాయిలోకి రావాలని చెప్పి మనకి ఈ పని విభజన చేస్తూ ఉన్నారనమాట. సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసే అంశంలో ఇప్పుడు జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి భగవాన్ గారు, జిల్లా ఇన్ఛార్జి గారు, వారు పర్యటన చేస్తూ ఉన్నారు. ఈరోజు మన మండలానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే రాబోయే మనకి స్థానిక ఎన్నికలు వస్తాయి. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఈ ఎన్నికలు మనకు ఉన్నాయి. వార్డు మెంబర్లలో కూడా మనం పోటీ చేయాలి. నాలుగు ఎన్నికలు ఉన్నాయి. ఈ నాలుగు ఎన్నికల్లోనే మనం పోటీ చేయాలంటే మన పార్టీ కూడా బలోపేతం అవ్వాలి. మనం ఎంతసేపు కూడా పొత్తుల మీద మనం ఆధారపడకూడదు. పొత్తుల మీద మనం ఆధారపడకూడదు. పొత్తులు అనేవి ఎన్నికల టైంలో పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని బట్టి వాళ్ళు ఏ విధంగా మనకు చెప్తారు, గైడ్ చేస్తారు, ఆ విధంగా వెళ్ళిపోతాం. ఈ లోపు మనం పార్టీని బలంలోకి వెళ్ళి గ్రామ స్థాయిలోకి వెళ్ళి పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళి పనిచేసేవారు ఎవరు? జిల్లా అధ్యక్షులు రారు, మండల అధ్యక్షులు రారు. పని చేయాల్సినంతా కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి పోలింగ్ బూత్ కమిటీ సభ్యులు, మండల కమిటీ సభ్యులు వీరు క్షేత్రంలోకి వెళ్ళి పనిచేస్తారు. సన్మానించుకోవడం మన బాధ్యత. నమస్కారం అండి. నా పేరు పిక్కి నాగేంద్ర, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిని. జిల్లా పర్యటనలో భాగంగా ఈరోజు రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో పర్యటన జరుగుతుంది. ఈరోజు సీతానగరం బీజేపీ మండల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన తర్వాత గత పాలకులు విస్మరించినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారు, వీరి ముగ్గురు కూడా త్రిశక్తి అంటాం. ఈ త్రిశక్తితో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ముందుకు వెళ్తా ఉందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇంతవరకు తూర్పుగోదావరి జిల్లాలో ఏడు అసెంబ్లీలో మన రాజానగరం అసెంబ్లీకి కేటాయింపులు చాలా బాగా జరిగినవి. ఆ కేటాయింపుల ఆధారంగానే రీసెంట్గా మనం చూసాం రోడ్డు మరమ్మతులు కానీ, అదేవిధంగా మనం ఏవైతే కేంద్రం నుంచి వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఎక్కువ మన రాజానగరం నియోజకవర్గానికే అందజేయడం మీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మన సీతానగరం మండలానికి సంబంధించి కొన్ని సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నాయి. వాటిని కూడా ఎంపీ పురంధరేశ్వరి గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు బలరామకృష్ణ గారు వారి నాయకత్వంలో తప్పకుండా రాజానగరంలో, సీతానగరంలో ఉన్నటువంటి ఆ సమస్యలను కూడా మనం పరిష్కరించి ఎంటైర్ జిల్లాలో మన రాజానగరం బాగా అభివృద్ధి చెందింది అనే దిశగా ఈ నియోజకవర్గాన్ని మరింతగా తీర్చిదిద్దుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా సీతానగరంలో ఉన్నటువంటి ఈ మండలంలో ఉన్నటువంటి ఆవ ప్రాంతం ఏదైతే ఉందో పైన జగ్గంపేట నుంచి కానీ అటు రంపచోడవరం హిల్స్ నుంచి కానీ వర్షపు నీరు వచ్చి ఆవ ప్రాంతంలో ఇంచుమించు పదివేల ఎకరాలని నీట ముంచుతుందంటే నిజంగా రైతులు ఏ విధంగా బాధపడుతూ ఉన్నారో మనం అర్థం చేసుకోవాలి. రైతులకి పదివేల ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు అంటే ఇంచుమించు పదిహేను నుంచి పదిహేడు గ్రామాలలో రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి ఈ ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో మనం విముక్తి కలిగించాలి. వాళ్ళు సంబంధించినటువంటి పదివేల ఎకరాలను కూడా మళ్ళీ సాగులోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది కనుక మా ఎన్డీఏ ప్రభుత్వం ఆవ ప్రాంతంలో ఉన్నటువంటి నీట మునిగినటువంటి ఏదైతే ఆ ప్రాంతం నుంచి నీటిని మళ్ళీ గోదావరిలోకి మళ్లించడానికి కోసం అని చెప్పి లిఫ్ట్ ఇరిగేషన్ని మనం ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని చెప్పి ఎంపీ గారి దృష్టికి, ఆల్రెడీ ఎమ్మెల్యే గారు కూడా ఈ అంశంపై ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఎంపీ గారి ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ అంశాన్ని మనం తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చేది పుష్కరాలు. రీసెంట్గా చూసాం మనం, కుంభమేళ చాలా విజయవంతమైంది. దేశం మొత్తం అంతా కూడా కుంభమేళ వైపు అక్కడికి వెళ్ళి మన రాష్ట్రం నుంచి, మన నియోజకవర్గం నుంచి కూడా, మన ఊరు నుంచి కూడా చాలామంది కుంభమేళకు వెళ్ళి అక్కడ పుణ్యస్నానం ఆచరించడం మనకు తెలిసిన విషయమే. దేశం మొత్తం ఆ విధంగా విజయం చే విజయం సాధించినటువంటి కుంభమేళ మన గోదావరి పుష్కరాల మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని చెప్పి రాజమండ్రి ప్రాంతం ఏదైతే నగరం చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో కేంద్రీకృతం కాకుండా, ఎందుకంటే కొన్ని కోట్ల మంది వచ్చే ఆ పుణ్యస్నానం, గోదావరి పుష్కరాల పుణ్యస్నానానికి కోట్ల మంది వచ్చే ఆ ఆ సిస్టమ్కి మనకి ఒకే చోట కేంద్రీకృతం చూస్తే లాస్ట్ చూసాం కొన్ని పుష్కరాలు కొన్ని ప్రమాదాలు జరిగినాయి. అలాంటివి రిపీట్ కాకుండా అఖండ గోదావరి ఏదైతే ప్రవహిస్తూ ఉందో అది మన సీతానగరం మండలంలో కూడా ప్రవాహం జరుగుతూ ఉంది.
ఈ గోదావరి తీర ప్రాంతం, అఖండ గోదావరి ప్రవహిస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కువ ఘాట్లను నిర్మించి ఎటువంటి అవాంఛనీయమైనటువంటి ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, అందుకు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రులు కూడా దీని మీద దృష్టి సారిస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నిజంగా పోలవరం జాతీయ ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్ట్ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అటు అటువైపు గోదావరికి, అటువైపు పోలవరం, ఇటువైపు పురుషోత్తపట్నం, ఈ రెండింటి మధ్య కొన్ని వేల కోట్లు, ఇంచుమించు అరవై వేల కోట్లు పైచిలుకు ఖర్చు పెట్టి మనం జాతీయ ప్రాజెక్టును మనం ఇక్కడ నిర్మాణం చేస్తూ ఉన్నాం. అంటే ఇటు పురుషోత్తపట్నం ఆనుకున్నటువంటి మన సీతానగరం మండలం అప్ టు రాజమండ్రి వరకు, అటు పోలవరం నుంచి అటు కొవ్వూరుని కలుపుకొని ఈ ఏదైతే రుడా ఉందో, రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏదైతే ఉందో, ఈ రుడా పరిధిలో ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి ఆటోమేటిక్గా జరుగుతుంది. ఎందుకంటే నేషనల్ ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు ఇటు పురుషోత్తపట్నం ఏరియాలో కూడా నిర్మాణం పూర్తి అయిపోతే కొన్ని వేల మంది ఇక్కడ జీవనాధారం ఇక్కడ దొరుకుతుంది, ఉపాధి దొరుకుతుంది. ఇటు రైతులకు కానీ, వ్యాపారవేత్తలకు కానీ, పారిశ్రామికవేత్తలకు కానీ, చిన్న చిన్న పెద్ద సన్నగారు రైతులకు కానీ, అదేవిధంగా ఉద్యోగస్తులు కానీ, ఈ ఈ ప్రాంతం అంతా కూడా ఒక మంచి ప్రాంతం, నివాస యోగ్యంగా ఉండేటువంటి ప్రాంతం ఉంది. ఇలాంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటే ఇటు ప్రజలకి మేలు జరగడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా పన్నులు వస్తాయి, ఆదాయం వస్తుంది. అందుకని చెప్పి ఇటు పురుషోత్తపట్నం నుంచి మొదలుకొని గోదావరి ప్రవహిస్తున్నటువంటి గోదావరి తీర ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతం మొత్తం అటు రాజమండ్రి వరకు కూడా ఆ తీర ప్రాంతాన్ని ఆనుకొని మంచి, అది టూ వే అంటారా, త్రీ వే అంటారా, ఫోర్ వేస్ అంటారా, మంచిగా ఒక రోడ్డు నిర్మించాలని చెప్పి ఆ గోదావరి తీర ప్రాంతం అంతా కూడా సుందరీకరణ చేయాలని చెప్పి ఎప్పుడైతే మనం గోదావరి బండ్ నిర్మాణం జరుగుతుందో మనం చూస్తాం భవిష్యత్తులో ఈ గోదావరి పుష్కరాలకి ఇంచుమించు అటు ఒడిశా నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, విశాఖపట్నం నుంచి, ఇటు ఛత్తీస్గఢ్ నుంచి కూడా అందరూ కూడా మన రాజమండ్రి పురుషోత్తపట్నం కేంద్రంగానే గోదావరి పుష్కర స్నానాలు ఇక్కడ ఆచరిస్తారు. అలాంటిది మనం ఘాట్లు నిర్మించుకోవడంతో పాటు ఈ నదీ తీర ప్రాంతం అంతా కూడా అటు రాజమండ్రి సిటీని కలుపుకొని మనం ఒక రోడ్డు నిర్మాణం జరిగితే, సుందరీకరణ జరిగితే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి జరుగుతుందని చెప్పి అందుకు మన ఎంపీ గారు పురంధరేశ్వరి గారు, ఎమ్మెల్యే గారు బలరామకృష్ణ గారు కూడా కృషి చేస్తారని చెప్పి ముఖ్యమంత్రి గారిని ఒప్పిస్తారని, ముఖ్యమంత్రి గారు కూడా ఈ అభివృద్ధి పనులకి ఆయన వెనకడుగు వేయరని చెప్పి, పవన్ కళ్యాణ్ గారు కూడా అభివృద్ధి పట్ల మంచి దృక్పథంతో ఉంటారు కనుక భవిష్యత్తులో మన సీతానగరం మండలంతో పాటు రాజానగరం నియోజకవర్గం అంతా కూడా అభివృద్ధి కాబోతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం సహకారంతో అభివృద్ధి కాబోతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మహాత్మా గాంధీ గారు మూడు సార్లు సందర్శించారండి. కస్తూర్బా ఆశ్రమం కూడా ఇక్కడే ఉంది. అలాంటి గొప్ప ప్రాంతాలు ఉన్నాయి. వాటి అభివృద్ధి జరగాలంటే ఈ గోదావరి నది తీర ప్రాంతం అంతా కూడా అభివృద్ధి జరగాలి. అందుకని చెప్పి Bharatiya Janata party, Telugu Desam party, Janasena party, మా ఎన్డీఏ పార్టీలు ఏవైతే ఉన్నావో మేము సీతానగరం, రాజానగరం అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని తప్పకుండా పుష్కరాల టైం కల్లా కూడా మన ప్రాంతం అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మన కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఏదైతే టెంపుల్ దేవాలయం ఉందో ఆ దేవాలయం అభివృద్ధి కోసం అని చెప్పి ఇంచుమించు ఇంచుమించు ముప్పై ఆరు కోట్లకు సంబంధించినటువంటి ప్రణాళికలు మనం ఇక్కడ నుంచి మన మన పురంధరేశ్వరి గారు, ఎమ్మెల్యే గారి ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి కూడా వెళ్ళడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రిప్లై రావడం జరిగింది. భవి భవిష్యత్తులో మనకి ఇక్కడ రాజానగరం నియోజకవర్గం అంటే కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఇటు ఉభయ గోదావరి రెండు జిల్లాలకు కూడా అత్యంత పుణ్యక్షేత్రంగా భవిష్యత్తులో ఇది అభివృద్ధి చెందుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, పురంధరేశ్వరి గారి నాయకత్వంలో అభివృద్ధి చేసి చూపిస్తూ ఉన్నాం ప్రజలకి. అదేవిధంగా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి మీరందరూ కూడా మద్దతు తెలియజేయాలని, అండగా ఉండాలని తెలియ అండగా ఉండాలని భవిష్యత్తులో మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీని మీరు హృదయాల్లో ఉంచుకొని ఓటర్ ఓట్లుగా మలచాలని చెప్పి భారతీయ జనతా పార్టీని బలపరచాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో నేషనల్ హైవే ఐదు వందల పదహారుని ఇటు కోరుకొండ నుంచి గోకవరం మీదుగా అటు పాడేరు, అరకు ప్రాంతాలను కలుపుతూ national highway five hundred sixteen రోడ్డును నిర్మాణం చేయడం జరిగింది. దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఈ రోడ్డు ద్వారా రవాణా బాగా అభివృద్ధి జరిగి రవాణా బాగా పెరిగిన తర్వాత వ్యాపారాలు పెరగడంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరింత ఉపాధి కల్పించడం కోసం ఈ నేషనల్ హైవే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫలాలని ఇప్పుడు ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. అదేవిధంగా నేను జిల్లాలో పర్యటన చేస్తున్న సందర్భంగా గ్రామాల్లోకి వెళ్తున్నప్పుడు, అలాగే పట్టణాల్లో కూడా ఆయా వార్డులోకి వెళ్తున్నప్పుడు పేద ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చిన ఒక విషయం, పోయిన వైసీపీ ప్రభుత్వంలో పేదలకు పట్టాలు ఇచ్చారండి, పేదలకి పట్టాలు ఇచ్చారు. కానీ పట్టాలు అయితే ఇచ్చారు కానీ ఇంటి స్థలాలు మాత్రం చూపించలేదు, వాళ్ళ చేతికి ఇవ్వను లేదు. పేద ప్రజలు వాళ్ళు ఇల్లు లేక గూడు లేక ఏదో ఒక చిన్న స్థలం ఇస్తే ఆ స్థలంలో ఇల్లు కట్టుకొని తలదాచుకుందాము, పిల్లలందరినీ అక్కడ ఉంచుకొని చదివించుకుందాము, ఇలాంటి వాతావరణంలో చాలా ఆశపడ్డారు. వైసీపీ ప్రభుత్వం ఓట్ల కోసం చూసి పట్టాలైతే ఇచ్చింది కానీ వాళ్ళకి ఇళ్ల స్థలాలు మాత్రం చూపించలేదు, ఇవ్వలేదు. ఈరోజు ప్రజలందరూ కూడా కంటతడి పెడతా ఉన్నారు, అయ్యా ఆ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది, కానీ మా బాధలు చూసినటువంటి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో, టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏదైతే రాష్ట్రంలో ఏర్పాటైందో, మీరు మాకు సహకరించండి, మాకు ఇచ్చినటువంటి పట్టాలను ఏదైతే అలాట్ చేశారో ఆ పట్టాల్లో సంబంధించినటువంటి భూములను, ఇంటి స్థలాలను మాకు అప్పగించాలని చెప్పి వారు కోరుతా ఉన్నారు. తప్పకుండా పేద ప్రజల యొక్క ప్రయోజనాల కోసం ఆలోచన చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాంటి కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు. తప్పకుండా ఎవరైతే పట్టాలు ఇచ్చి ఇంటి స్థలాలు చూపించని ఏదైతే వ్యవహారం ఉందో ఆ సిస్టంలోకి మా కార్యకర్తలందరూ కూడా వెళ్ళి ఎవరైతే ఉన్నారో బాధితులు వాళ్ళ నుంచి మేము ఫిర్యాదులు తీసుకొని సంబంధిత అధికారులతో పాటు ఇప్పుడున్నటువంటి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి వారికి ఇంటి స్థలాలను అందేటట్లు మేము ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.